జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఇల్లందకుంట మండలంలోని మర్రివానిపల్లి గ్రామంలో దువ్వాటి శ్రీవాణి పెద్దరాజు మరియు దువ్వాటి శ్రీవాణి చిన్నరాజుకు సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు ముగ్గుపోసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇల్లందకుంట మండల వ్యాప్తంగా రెండు వందల యాభై రెండు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయ్యాయని, ఆ లబ్ధిదారులందరూ చాలా సంతోషంగా ఇళ్ల నిర్మాణం చేసుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు నేతృత్వంలో హుజూరాబాద్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించారని తెలిపారు. ఈ ఇందిరమ్మ ఇల్లు కేటాయించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ, నియోజకవర్గం ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాప్రభుత్వం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ అభివృద్ధి లక్ష్యం ముందుకు సాగుతోందన్నారు. గత ప్రభుత్వం పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా కట్టలేదన్నారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదటి విడతలో హుజూరాబాద్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లు నిర్మాణం జరుగుతున్నాయని, బేస్మెంట్ లెవెల్కు కట్టిన లబ్ధిదారుల ఖాతాల్లో మొదటి బిల్లు కూడా పడిందని అన్నారు. రెండో విడతకు కూడా ప్రభుత్వం సమాయత్తం అవుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడెపు సారంగపాణి, కలాల రాజిరెడ్డి, మర్రి వీరారెడ్డి, మర్రి రామరెడ్డి, కనుమల్ల సంపత్, కిరణ్, పెండ్యాల తిరుపతి రెడ్డి, జిల్లెల జిలేందర్ రెడ్డి, గురియాల వీరన్న, కల్లం తిరుపతి రెడ్డి, ఓదోలు లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఆరు గ్యారంటీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అధికారంలో వచ్చిన పద్దెనిమిది నెలలనే రెండు గ్రామాలకు రెండు వందల యాభై రెండు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఒక గ్రామం పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరిగింది. ఈ రెండు వందల యాభై రెండు ఇండ్లలో మరివానిపల్లెకు తొమ్మిది ఇండ్లు మంజూరు చేసిన మంజూరు చేయడం జరిగింది. ఈ మంజూరును హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు, మా పద్దెనిమిది గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరి సూచనల మేరకు, ఇందిరమ్మ కమిటీ సభ్యుల ఆలోచన మేరకు ఏం లేని నిరుపేదలు, పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఏం లేని నిరుపేదలను ఎంపిక చేయమని పద్దెనిమిది నెలల్లోనే మేము ఈ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం పది సంవత్సరాలలో కూడా ఒక్క ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు.
ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఈ ఇల్లు స్టార్ట్ చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో. అతి తొందరలో మళ్ళా ఒకటి రెండు నెలల లోపలనే మళ్ళా రెండో విడత ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేటకు మా ముఖ్యమంత్రి గారు సుముఖంగా ఉన్నట్టు మా ఇన్ఛార్జ్ ద్వారా తెలిసింది. మమ్మల్ని కూడా ఏం లేని నిరుపేదలనే ఎంపిక చేయాలి, ఉన్నవారికి ఎవరికి ఇవ్వద్దు, ఏం లేని పార్టీలకు అతీతంగానే జాబితా తయారు చేయమని నిన్ననే చెప్పడం జరిగింది.